హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో ఎలాంటి కష్టం పడకుండా చాలా సింపుల్గా ఈజీగా బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. బొబ్బట్ల కోసం పూర్ణాలను తయారు చేసుకోవడానికి పిండి నానబెట్టుకునే పని లేకుండా అప్పటికప్పుడుగా ఇన్స్టెంట్గా పూర్ణాలను తయారు చేసుకుని బొబ్బట్లని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఈ వీడియోలో రెండు రకాల సింపుల్ మెథడ్లో బొబ్బట్లు తయారు చేశానండి. ఈ బొబ్బట్లని మీరు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి, చాలా స్మూత్గా ఉంటాయి. అలాగే ఈ బొబ్బట్లని నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ మెథడ్లో బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా. ముందుగా మనం ఈ బొబ్బట్ల పిండిని కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండితో ఈ బొబ్బట్లను తయారు చేస్తున్నానండి. మీరు కావాలి అంటే మైదా పిండితో కూడా బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. పిండి తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నేను ఇక్కడ ఆయిల్ వేసాను కదా, మీరు కావాలనుకుంటే ఆయిల్ ప్లేస్లో టోటల్గా నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ నెయ్యి పిండిలో మొత్తం కలిసేటట్టుగా చేత్తో ఈ విధంగా పిసుక్కుంటూ మొత్తం కలుపుకోవాలండి. ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేటట్టుగా ఈ విధంగా కలుపుకోవడం వల్ల bobbatlu అనేవి చాలా స్మూత్గా వస్తాయి, చక్కగా పల్చగా అందంగా వస్తాయండి. పిండిని మొత్తం ఈ విధంగా పిసుక్కున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్లు పోయకుండా ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుంటే మనకి పిండి అనేది చక్కగా వస్తుందండి. ఇది మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మనం ఈ విధంగా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఇలా మనం చేతితో పట్టుకుంటే పిండి ముద్ద అనేది చాలా స్మూత్గా ఉండేటట్టుగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో మరలా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ నెయ్యి అంతా కూడా పిండికి పట్టేటట్టుగా మరొకసారి అంతా కూడా పిండిని బాగా కలపాలండి. పిండిని అంతా కూడా ఒక ఐదు నిమిషాల పాటు చేతితో ఈ విధంగా మర్దన చేయాలి. ఇప్పుడు పిండిని మొత్తం చక్కగా ఉండలా తయారు చేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని ఒక గంట పాటు నాననివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు పూర్ణాలను తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ వరకు చిలకడ దుంపలను తీసుకున్నానండి. నేనైతే ఈరోజు చిలకడ దుంపలతో పూర్ణాలు తయారు చేసి బొబ్బట్లను తయారు చేస్తున్నానండి. ఒక అర కేజీ దుంపలు తీసుకుని శుభ్రంగా నీట్గా ఒకటికి రెండు సార్లు కడుక్కున్న తర్వాత ఇడ్లీ పాత్రను తీసుకుని దానిపైన వేసుకుని మనం వీటిల్ని ఆవిరిపైన ఉడికించాలండి. వీటిని ఆవిరిపైన ఉడికిస్తేనే మనకి బాగా వస్తాయి. నీటిలో వేసి కానీ కుక్కర్లో వేసి కానీ వీటిని అస్సలు ఉడకపెట్టకూడదు. ఇవి చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతాయండి. ఇవి ఉడికినాయో లేదో తెలియడం కోసం దీనిపైన గుచ్చితే కనుక స్మూత్గా లోపలికి వెళ్ళినట్టయితే మనకి దుంపలన్నీ ఉడికిపోయినట్టేనండి. చక్కగా మనకి దుంపలు అయితే ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి బాగా చల్లారిన తర్వాత దీనిపై నుండి పీల్ తీసేసుకుని ఇప్పుడు గ్రేటర్ సహాయంతో ఈ విధంగా దుంపలన్నింటినీ కూడా తురుముకోవాలండి.
చాలా ఈజీగా దుంపలు అనేవి తురుమైపోతాయి, ఏం కష్టపడవలసిన పని లేదండి. ఈ దుంపలు అనేవి చాలా తీయగా ఉన్నాయండి. మరీ ఎక్కువ బెల్లం అయితే పట్టదు మనం పూర్ణాలు తయారు చేసుకోవడానికి. దుంపలు మొత్తం తురుముకున్న తర్వాత ఒక కప్పు తీసుకుని ఆ కప్పుతో నేను ఇక్కడ కొలిచినట్టయితే నాకు ఇక్కడ ఒక రెండు కప్పుల వరకు తురుము అనేది రెడీ అయిందండి. రెండు కప్పులు తురుమును రెడీ చేసి పెట్టుకున్నాం కదా. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు రెండు కప్పులు తురుము వేసుకోవాలి. రెండు కప్పులు తురుముకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలండి. మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకుని కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం అంతా కూడా మాడిపోతుందండి. చిలకడ దుంపలు తురుము బెల్లము అంతా కూడా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకుని దీన్ని బాగా ఉడికించాలి. చక్కగా ఇదంతా కూడా ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడి అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మరలా మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేత్తో ఈ ముద్దను తీసుకుని ఇలా రౌండ్గా బాల్ కింద చేస్తే మనకి పిండి అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఈ ముద్ద అంతా కూడా చల్లారిన తర్వాత ఇప్పుడు మరలా చేత్తో ఒకసారి దగ్గరగా అంతా కూడా ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఈ పూర్ణాల ముద్దని చక్కగా ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకుని ఇలా రౌండ్గా బాల్స్ కింద అయితే తయారు చేసుకుందామండి. మొత్తం అన్నిటిని కూడా ఒకేసారి తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటే చాలా ఈజీగా మనకి bobbatlu అనేవి తయారు చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఒక గంట పాటు పై పిండిని అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ పిండి ఏ విధంగా వచ్చిందో చూద్దామండి. పై పిండి అయితే బాగా నానిపోయిందండి. పిండి అంతా కూడా చాలా స్మూత్గా వచ్చిందండి. నానబెట్టుకున్న పిండిని చేతిలో తీసుకుని ఈ ముద్దని ఇలా రౌండ్గా బాల్ కింద చుట్టుకోవాలి. ఆయిల్ కవర్ పైన వేసుకుని ఇలా పల్చగా ఒత్తుకోవాలండి. ఇలా పల్చగా రౌండ్గా ఒత్తుకున్న తర్వాత దీనిపైన పూర్ణాన్ని పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ చిలగడ దుంపలతో పూర్ణం చేసాం కదా, ఈ పూర్ణం ముద్దని దీనిపైన పెట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చక్కగా అన్ని వైపులు కూడా కవర్ చేసుకుంటూ ఈ విధంగా పెట్టుకోవాలండి. పూర్ణం అనేది బయటికి కనపడకుండా ఫోల్డ్ చేసేసుకుని పైన వచ్చే పిండి ముద్దను కాస్త తీసేసి చక్కగా ఇలా రౌండ్గా బాల్ కింద తయారు చేసుకోవాలి. మనం ఏ వైపు అయితే ఫోల్డింగ్ చేసామో ఆ వైపు కింద రావాలండి. ఇలా కింద పెట్టుకుని చేతికి నెయ్యిని అప్లై చేసుకుని ఇలా రౌండ్గా మనం బొబ్బట్లని ఒత్తుకోవాలి. నెమ్మది నెమ్మదిగా అన్ని వైపులు కూడా ఇలా ఒత్తుకుంటూ రౌండ్గా చక్కగా బొబ్బట్లను అయితే తయారు చేసుకోవాలి. వీలైనంత పల్చగా ఈ బొబ్బట్లను అయితే మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయండి. ఇలా పల్చగా చేసిన ఈ బొబ్బట్లని కవర్ నుంచి సెపరేట్ చేసి ప్యాన్ వేడైన దానిపైన రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలండి. ఈ విధంగా మీరు ఎన్ని బొబ్బట్లు అయినా కానీ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అండి ఇది.
రెండు కప్పులు గోధుమ పిండికి దాదాపుగా మనకి ఒక పది బొబ్బట్ల వరకు వస్తాయండి. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ మెథడ్ తయారు చేసుకుందామండి. నేనైతే ముందే చెప్పాను కదా, ఈ వీడియోలో రెండు రకాల bobbatlu అయితే తయారు చేస్తున్నానని. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలండి. బెల్లం వేసిన తర్వాత రెండు కప్పులు నీళ్ళని పోసుకోవాలి. బెల్లం అంతా కూడా కరిగేంత వరకు ఇలా గరిటెతో బాగా కలపాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లం నీళ్ళన్నీ కూడా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని నీళ్ళన్నీ కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు వరకు జల్లించిన శనగపిండిని వేసుకుని శనగపిండిని చక్కగా వేయించుకోవాలి. ఈ పిండి అంతా కూడా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ముఖ్యంగా మీరు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ శనగపిండిని వేయించుకోవాలండి. ఇలా పిండి మొత్తం వేయించిన తర్వాత మనం ఆల్రెడీ బెల్లం నీళ్ళని మరగపెట్టుకుని చల్లారి పెట్టుకున్నాం కదా, ఈ చల్లారి పెట్టుకున్న నీళ్ళని స్ట్రైనర్ సహాయంతో వడపోసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ పిండిని మొత్తం ఉడికించాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా సగం సగంగా పోసుకుంటూ పిండిని మనం చక్కగా ఉడకపెట్టుకోవాలండి. పిండి అంతా కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఇది రెడీ అయిన తర్వాత పిండి అంతా కూడా ఇలా ముద్దలా తయారవుద్దండి. చూడండి, చక్కగా రౌండ్గా బాల్స్ కింద చేస్తే ఈ విధంగా మనకి పిండి అనేది చక్కగా ఉంటుంది. ఇప్పుడు మన చేతికి నెయ్యి రాసుకుని ఈ పిండి ముద్దల్ని ఇలా రౌండ్గా బాల్స్ కింద అయితే తయారు చేసుకోవాలి. ఒకటేసారి పిండిని మొత్తం ఇలా ఉండల కింద తయారు చేసుకోవాలండి. ముందు చూపించిన bobbatlu లాగానే గోధుమ పిండిని బాగా కలుపుకుని ఒక గంట నానబెట్టానండి. పిండి అంతా కూడా చక్కగా నానింది కదా. ఆయిల్ కవర్ పైన ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలండి రౌండ్గా. దీనిపైన మనం శనగపిండి పూర్ణాలు పెట్టుకుని చక్కగా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఇలా ఒత్తుకుంటే చక్కగా మనకి రౌండ్గా పల్చగా bobbatlu అనేవి వస్తాయండి. ఈ bobbatlu ఒత్తుకునే లోపులోనే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ పైన కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని వేడైన తర్వాత ఇప్పుడు ఒత్తుకున్న బొబ్బట్లని దీనిపైన వేసుకోవాలండి. ఇంతకు ముందు చూపించిన విధంగానే ఒక్కొక్కటి ఈ విధంగా కుక్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు రకాల bobbatlu అయితే తయారు చేశాను కదండి. ఇందులో మీకు ఏ రకం నచ్చితే ఆ రకం బొబ్బట్లను తయారు చేసుకుని హ్యాపీగా ఇంట్లో వాళ్ళందరూ కూడా తినొచ్చండి. చాలా టేస్ట్ బాగుంటాయి, అలాగే టైం కూడా సేవ్ అవుద్ది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.